హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మనం soft idli ఎలా చేసుకోవాలో చూద్దామండి. దూదుల్లాగా చాలా మెత్తగా ఉంటాయి. మామూలుగా రెగ్యులర్గా మనం ఎలా చేసుకుంటాము, idli రవ్వతో చేసుకుంటూ ఉంటాం కదా. చెన్నై అటు సైడు రైస్ వేస్ట్ చేస్తూ ఉంటారండి. నేను ఈరోజు మీకు రైస్తో చేసి చూపిస్తాను. చాలా మెత్తగా ఉంటాయి. ఆల్మోస్ట్ చాలామందికి తెలిసే ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే ఈ కొలతలతోటి ఒక్కసారి ఇడ్లీలు ప్రిపేర్ చేసుకొని చూడండి, ఎంత మెత్తగా వస్తాయో దూదుల్లాగా. తయారీ విధానాన్ని చూపిస్తాను, చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ మెత్తటి idli చేసుకోవడానికి ఫస్ట్ ఒక గిన్నెలోకి నాలుగు కప్పులు idli రైస్ తీసుకోండి. ఈ idli రైస్ మీకు సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి. idli రైస్ అని అడగండి, ఇస్తారు. ఇలా నాలుగు కప్పుల రైస్కి ఒక్క టీ స్పూన్ మెంతులు వేసుకొని ఈ గిన్నెని పక్కన పెట్టుకొని మరొక గిన్నె తీసుకొని దీంట్లో ఏ కప్పుతో అయితే రైస్ తీసుకుంటారో అదే కప్పుతోటి ఒక కప్పు మినపప్పు తీసుకోండి. ఈ మినపప్పు గిన్నెను కూడా పక్కన పెట్టి మరొక గిన్నె తీసుకొని దీంట్లో అరకప్పు సగ్గు బియ్యం వేసుకొని ఇప్పుడు ఈ మూడింటిని కలిపి రెండు మూడు సార్లు నీట్గా కడగండి. అన్నీ ఇలా నీట్గా కడిగి ఈ బియ్యము, మినపప్పు, సగ్గు బియ్యం మునిగేంత వరకు ఇలా నీళ్లు పోసి మూతలు పెట్టేసి ఐదు లేదా ఆరు గంటలు నాననివ్వండి. ఇప్పుడు ఐదారు గంటల తర్వాత మూత తీసి చూస్తే మీకు అన్నీ బాగా నానుంటాయండి. సగ్గుబియ్యం కూడా చూడండి బాగా నానింది కదా. ఇలా నానిన తర్వాత ఈ నీళ్ళను పారబోసేసి మరొకసారి నీట్గా కడగండి. కడిగిన తర్వాత వీటిలన్నింటినీ ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను, మీరు గ్రైండర్ ఉంటే గ్రైండర్లో అయినా రుబ్బుకోవచ్చు. ఫస్ట్ మినప్పప్పు వేసి గ్రైండ్ చేస్తున్నానండి. మినప్పప్పు మొత్తం మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పోసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మెత్తగా రుబ్బుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. మీరు గ్రైండర్లో రుబ్బుకునే పని అయితే సేమ్ ఇదే విధంగా ఫస్ట్ మినపప్పును రుబ్బేసుకొని తర్వాత బియ్యం అన్నీ కలిపి రుబ్బుకోండి. అలాగే బియ్యాన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. నేను బియ్యము మొత్తం ఒకటేసారి పట్టదని రెండు సార్లుగా గ్రైండ్ చేస్తున్నానండి. బియ్యం కొద్దిగా వేసుకున్న తర్వాత దీంట్లోనే కొద్దిగా నీళ్లు కూడా పోసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బియ్య పిండిని కూడా మినప్పిండి వేసుకున్న గిన్నెలోనే వేసుకోండి. అదే మీరు గ్రైండర్లో రుబ్బుకునే పని అయితే బియ్యము, సగ్గు బియ్యం రెండు ఒకటేసారి కలిపి రుబ్బుకోండి. ఇప్పుడు మిగిలిన బియ్యాన్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని దీంట్లోనే సగ్గు బియ్యం కూడా వేసుకొని గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని కూడా మినప్పిండిలోనే వేసుకొని ఇప్పుడు మొత్తం అన్నీ బాగా కలిసిపోయేటట్టు ఒకసారి కలుపుకోండి. మీరు కావాలంటే ఇప్పుడే ఇలా మొత్తం కలుపుకునేటప్పుడే ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే ఇడ్లీలు వేసే ముందు కలుపుకుంటాను. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత పిండి గిన్నెకి మరీ ఎక్కువైపోతే కింద పొంగిపోతుంది కాబట్టి నేను ఇంకొక గిన్నెలోకి సగం తీసుకుంటున్నానండి. ఎందుకంటే పులిసేటప్పటికే మనకి పైకి వచ్చేస్తుంది, పొంగిపోతుంది ఒక్కొక్కసారి. అందుకని వేరొక గిన్నెలోకి సగం తీసుకొని ఇప్పుడు ఈ రెండు గిన్నెలకి మూత పెట్టేసి ఒక నైట్ మొత్తం పులిగి పెట్టండి.
రాత్రంతా నేను మూత పెట్టి అలా వదిలేశాను. పొద్దున్న లేసి చూపిస్తున్నాను చూడండి, పులుసుంది పిండి, ఈ విధంగా పులుస్తుంది. ఇంకా దీంట్లో నీళ్ళు ఏమి కలపాల్సిన అవసరం లేదండి. కరెక్ట్గా మనకి బ్యాటర్ కరెక్ట్గా ఉంది. ఒకవేళ మీకు మరీ ఎక్కువ చిక్కగా అనిపించింది అనుకోండి, కొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకోండి. పిండి ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. ఇలా సాల్ట్ వేసి కలిపిన తర్వాత మీకు ఎన్ని ఇడ్లీలు కావాలో వేసుకొని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే ఒక రెండు మూడు రోజుల వరకు idli వేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా idli ప్లేట్లలో వేసుకొని idli పిండిని ఆవిరి మీద ఉడికించేసుకున్నారంటే idli రెడీ అయిపోతాయి. నేను ఇక్కడ జస్ట్ మీకు చూపించడం కోసం ఒక రెండు ప్లేట్ల వరకే idli పిండి వేసుకున్నానండి. idli పాత్రలో అడుగున ఒక గ్లాస్ నీళ్లు పోసేసి idli ప్లేట్లను పెట్టుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించండి, సరిపోతుంది. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేయండి. రెండు మూడు నిమిషాల తర్వాత idli ప్లేట్లలో నుంచి ఇడ్లీలను తీస్తే మీకు ఈ విధంగా మెత్తటి దూదులు లాంటి ఇడ్లీలు రెడీ అయిపోతాయి. వేడి వేడిగా మీకు నచ్చిన చట్నీతో తినండి, లేదా ఏదైనా కారపొడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని అద్దుకొని తిన్నా కానీ చాలా బాగుంటాయి. టిఫిన్స్లోకి కొన్ని రకాల కారపొళ్ళు కూడా మన ఛానల్లో ఉన్నాయి, నేను చేస్తున్నాను, ఒకసారి వాటిని కూడా చూడండి. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి, ఎంత మెత్తగా ఉన్నాయో, స్పాంజిల్లాగా చాలా బాగుంటాయండి. ఒకసారి ఈ కొలతలతో ఇడ్లీలు ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.